కళలు వస్తాయి కానీ గుర్తుండట్లేదు. రేపు మా ఫ్రెండ్స్ వస్తున్నారు, గుత్తి వంకాయ కూర చేయి అన్నాడు. ఈరోజు వెళ్ళి వంకాయలు కొనుక్కు రావాలి అన్నావు. సరే సాయంత్రం వెళ్ళి వంకాయలు కొనుక్కో వచ్చి రేపు పొద్దున్న చేయి అన్నాడు. సరే అన్నావు. నువ్వు ఈ సీరియల్లో పడో లేకపోతే మా క్లాసుల్లో పడో మర్చిపోయావు. మర్చిపోతావు, మర్చిపోవా? పని మర్చిపోతావు, మర్చిపోయారు, పనిని మర్చిపోయారు. ఆయన అడిగాడు, ఏమే బాబు నేను రాత్రి నేను చెప్పాను కదా ఎందుకు చేయలేదంటే మర్చిపోయానండి అంటారు సింపుల్గా. ఓకే, అదే మీ ఆయన నీకు వడ్డాణం కొని పెడతాను నెక్స్ట్ బర్త్డేకి అన్నాడు. వడ్డాణం బంగారపుదే. మర్చిపోతారా చెప్పండి? ఎవరైనా మర్చిపోతారా? మీలో కాల్చుకు తింటారు నెక్స్ట్ ఇయర్ అది వచ్చిందాకా, అవునా కదా? ఇదెందుకు మర్చిపోలేదు, అదెందుకు మర్చిపోయారు? ఇంటెన్షన్. ఏమంటారు దాన్ని? ఇంటెన్షన్ అంటే దాని మీద మనం పెట్టిన తపన, తప్పిస్తా ఉన్నాం దానికోసం. అలాగే కళలు కూడా ఎందుకు గుర్తున్నావంటే మీకు దాని మీద తపన లేదు, భౌతిక ప్రపంచం మీద తపన ఉంది. భౌతికంగా భౌతికమైన వస్తువుల మీద, భౌతిక ప్రపంచం మీద ఇంటెన్షన్ ఉన్నప్పుడు కళలు గుర్తుండవు. వాటిని కుకర్మలు అంటారు. అనవసర విషయాలు మాట్లాడడం, అనవసర విషయాలు చూడడం, అనవసర విషయాలు ఆలోచించడం వల్ల మన మైండ్ ఇంటెన్షన్ అయిపోద్ది. అసలు భూమి మీద మాట్లాడాల్సింది వన్ పర్సెంటేనంట. patriji గారి వీడియోలో నాకు చెప్పాడు ఒకసారి, వన్ పర్సెంటే వినాల్సింది, వన్ పర్సెంటే చూడాల్సింది, వన్ పర్సెంటే. కానీ మనం అంతా చూసేస్తున్నాం, అంతా వినేస్తాం. అంతా వినకూడదు. వాళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు అనుకోండి, మనకు తెలియకుండా మనం వింటాం, ఏం ఏంటది ఏమిటది అని. చూసారా, అనవసరం అనమాట. ఇవన్నీ తగ్గించేయాలి. అంటే నైంటీ నైన్ పర్సెంట్ అనవసరమైంది తగ్గిస్తే అప్పుడు ఏదైనా గుర్తుంటుంది. ఓకే, చాలా మంది పిల్లలు ఈ ప్రాబ్లం చెప్తుంటారు, నాకు మతిమరుపు అండి అని చెప్తారు. ఓకే, మీకు ఒక సంఘటన చెప్తాను, మరి నవ్వకూడదు. నవ్వుతారా? ఎవరికి చెప్పకండి, నవ్వినా పర్లేదు కానీ ఎవరికి మాత్రం చెప్పకండి. ఒకసారి నేను బస్సు ఎక్కా. బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ వచ్చాడు, టికెట్ అని వచ్చాడు. టికెట్ ఎక్కడికైనా అడిగాడు. నేను ఆ బస్సు ఎక్కేటప్పుడే ఫోన్ చేశారు వాళ్ళు, సార్ ఇక్కడ నుంచి ఆ ఊరి పేరు మురమండ, ఇప్పుడు గుర్తుంది, మురమండ అని ఊరండి, ఇక్కడ నుంచి పదో స్టాప్ మీకు, మీరు రాజమండ్రిలో ఎక్కారు కదా అక్కడ దిగండి అని చెప్పారు. పెట్టేశాను. ఈలోపు నేను పక్కన పిల్లోడు మాట్లాడుకుంటున్నాం. సరే, ఈలోపు కండక్టర్ ఏమన్నాడంటే వచ్చాడు, టికెట్ అన్నాడు. నేను పిచ్చి చూపు చూశాను ఇంకా.
టికెట్ అండి అన్నాడు. డబ్బులు ఇచ్చి ఏ ఏ ఊర్లో వెళ్తుందో చెప్పండి అన్నాను. ఏ ఏ ఊర్లో వెళ్ళమంటే అంటే నాకు చెప్పారు కానీ నేను మర్చిపోయానండి, మీరు ఒకసారి చెప్పండి సార్ అన్నాడు. వాడు నా ఇంకా చాలా చిరాగ్గా చూసి ఆ పేర్లన్నీ చదివాడు. తొమ్మిదో పేరు ఆ మురమండ, అదే అదే మురమండ దానికి అన్నాడు. టికెట్ చింపి ఇచ్చి చేతులు ఇలా పెట్టాడు. ఏం చేస్తారో మీరు అన్నాడు. ధ్యానం చెప్తాను అన్నాను. ఎందుకది అన్నాడు. జ్ఞాపక శక్తి పెరగడానికి అని చెప్పా. ఓకే, వాడు నన్ను చిరాకు పడి వెళ్ళిపోయాడు. తర్వాత మురమండలో వచ్చిన తర్వాత అదే ఫోన్ చేసి బాబు మురమండ దిగు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే నేను ఆలోచించాను, మహాభారతం చెప్తాను, ఇతిహాసాలు చెప్తాను, ఎన్నెన్నో చెప్తా. మీరు అందరూ అనుకుంటారు అబ్బో ఆయన జ్ఞాపక శక్తి ఏమి, అసలు ఆయన వయసా చిన్న వయసులో ఆయన చింపేస్తున్నాడు అనుకుంటారు. నిజానికి అవన్నీ చెప్తా. పరీక్షిత్ మహారాజు కాలంలో ఏం జరిగిందో చెప్తా. ఓకే, కృష్ణుడు మరణించే ముందు ఏమన్నాడో చెప్తా. రాముడి యొక్క డైమెన్షన్ అన్ని అన్నిట్లోనూ ఉన్న జ్ఞానం ఉంది, చెప్పగలను. కానీ ఇందాక వచ్చిన ఫోన్ నాకు గుర్తుండదు. మీరు మీరు ఎవరైనా చెప్పండి, ఇంద లాస్ట్ కాల్ చెప్పలేరు. కానీ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా లాస్ట్ కాల్ మాట్లాడితే అది మాత్రం ఈరోజు ఫోన్ చేశారని చెప్తారు. అంటే దాని అర్థం ఏంటంటే మన ఇంటెన్షన్, మతిమరుపు అన్నది జబ్బు కాదు, ఇంటెన్షన్. ఓకే, మీరు ఒకసారి ఆలోచించుకుని పొద్దు నుంచి పది కాల్స్ వచ్చి ఉంటాయి కదా, పది కాల్స్ లాస్ట్ కాల్ మీరు చెప్పలేరు, లేదా మధ్యలో కాల్ చెప్పలేరు. కానీ మీకు మర్చిపోయిన వ్యక్తి ఎవరైనా ఫోన్ చేసి బండబూతులు తిట్టాడు అనుకో, ఎవడన్నా తిట్టుంటాడు కదా, ఎవడో బోడి మొహంతో ఆడిపోయి చచ్చో దరిద్రాలు అదే తిట్టాడు అనుకో, అది గుర్తుండిపోతుంది మీకు. అంటే మనం దాన్ని ఇంటెన్షన్ పెడతాం. దీన్ని బట్టి దీన్ని ఏమంటారంటే ఫోకస్ అంటారు. ఏమంటారు? ఫోకస్. ఇప్పుడు ఆ కెమెరాని నా మీద ఫోకస్ చేశాడు, ఆ కెమెరా నన్నే తీసుకోవద్దు, ఇంకెవరు తీసుకోవద్దు, దానికి అనవసరం, పక్కనోడు ముందోడు వెనకోడు అనవసరం. మనం కూడా కెమెరా లాగా ఫోకస్ చేసాం కాబట్టి అదే గుర్తుంటుంది. ఇక్కడ వచ్చిన దరిద్రం ఏంటంటే మన కెమెరా అన్నిటి మీద ఫోకస్ చేస్తుంది, దాంతో అసలైంది పోతుంది. అందుకని మీరు ఎప్పుడు కూడా జ్ఞానం మీద ఫోకస్ చేయాలి. జ్ఞానం మీద జ్ఞానం మీద ఎప్పుడైతే మీరు ఫోకస్ చేశారో అప్పుడు అన్నీ మారిపోతాయి మిత్రులారా. నేను నా ఫోకస్ జ్ఞానం మీద పెట్టాను. భౌతిక ప్రపంచంలో నేను అన్ఫిట్. నేను నేను ఊరు వెళ్తుంటే నాతో పాటు ఎవరో ఒకరు ఉంటే మేడం పంపిస్తలేదు, నన్ను పంపించదు, ఎవడో ఒకరు తోడిచ్చి పంపిస్తుంది. ఆడవాళ్ళ మగవాళ్ళు ఎవడో ఒకళ్ళు ఉండాలి సార్ పక్కన. ఎందుకంటే ఇదిగో బస్సు ఎక్కిపోయారు పరిస్థితి ఏంటి, ఎందుకు అలాగ ఉన్నాను నేను, నాలో ఏంటి లోపం అని ఎత్తుకుంటే అది లోపం కాదు, ఫోకస్. భౌతిక ప్రపంచం మీద మేము ఫోకస్ పెట్టాం, పెడితే ఆ ఛానల్స్ క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ ఫోకస్ పెడితే అవి పోతాయి. ఇక్కడ బిజినెస్ మీద ఫోకస్ పెడితే ఆ డాటా పోద్ది. నేను ఎన్నో డాటా అంతా పైనుంచి డౌన్లోడ్ చేసి మీకు అందిస్తుంటా, పెద్ద సిపియు నేను.
అయినా నాకు వచ్చినాయి కాదు, నా మహావి అందరూ అందరి యొక్క టోటాలిటీలోంచి డౌన్లోడ్ అవుతుంటాయి. మాస్టర్స్ ద్వారా డౌన్లోడ్ చేస్తా, చేసి మీకు ఇస్తా. ఇప్పుడు చెప్పండి, నేను బిజినెస్ చేసుకోనా, ఇదే ఫోకస్ చేయనా? ఇదే ఫోకస్ చేస్తా. అందుకని ఫోకస్ అన్న పదం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కనుక నువ్వు జ్ఞానం మీద ఫోకస్ చేయి, గుర్తుంటుంది. ఫోకస్ తప్ప సృష్టిలో ఏమీ లేదు. ఒక్క ఫోకస్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది, మీ యొక్క స్థితి మార్చేస్తుంది, అద్భుతమైన ఎదుగుదల వస్తుంది. దే దేని మీద ఫోకస్ చేస్తే అది వస్తుంది. మీరు ఏంటంటే ఫోకస్ ఏమో ఒకదాని మీద చేస్తారు, ఎక్స్పెక్టేషన్ ఏమో ఒకదాని మీద పెట్టుకుంటారు. ఎట్లా వస్తుంది మీరే చెప్పండి. కనుక ఈ రోజు నుంచి ఫోకస్ దేని మీద పెట్టాలో దాని మీద పెట్టాలి.